జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా? జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా? ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా? ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు, ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన, శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన, శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
అరరర బరిలో నిలిచిండు చూడు అన్నా నాదెల్లా, పేదల బతుకుల్లో నా కలల పంట. జనసేన టీడీపీ బీజేపీ కూటమి మనోహరన్న గెలుపుకు కదిలేను సైన్యమై. ప్రాణము జనసేవ లక్ష్యము, అందరి వాడై నిలిచిన అభివృద్ధికి రూపము. జయ హో అరరర జయ హో భలే జయ హో నాదెండ్ల మనోహరన్న, జనసేన జెండ బట్టినావన్నా. జయ హో నాదెండ్ల మనోహరన్న, జనమే మెచ్చిన జన నేతవన్నా. నీ శ్వాస జనమే, నీ ధ్యాస జనమే, నీ గుండె చప్పుడు సైతం జనం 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 మనే. జయ హో అరరర జయ హో భలే జయ హో నాదెండ్ల మనోహరన్న, జనసేన జెండ బట్టినావన్నా. జయ హో నాదెండ్ల మనోహరన్న, జనమే మెచ్చిన జన నేతవన్నా. తెనాలి ప్రాంతాన్ని మన రాష్ట్రంలోనే ప్రత్యేక పట్టణంగా తీర్చిదిద్ద ఘనుడు.
ప్రత్యేక పట్టణంగా తీర్చిదిద్దగలడు.
అరే నేటికి చక్కు చెదరని సుందర అందాలు ఆనాడు మనోహరన్న నిలిపిన సాక్ష్యాలు.
ఆనాడు మనోహరన్న నిలిపిన సాక్ష్యాలు.
అరరర అభివృద్ధి అంటేనే నాదెండ్ల, నాదెండ్ల అంటేనే అభివృద్ధి.
నాదెండ్ల అంటేనే అభివృద్ధి.
ప్రతి ఇంటికి ఆనందం, ప్రతి చేతికి పని అందించుట జనసేన టీడీపీ లక్ష్యం.
అందించుట జనసేన టీడీపీ లక్ష్యం.
అందుకే మనమంతా గాజు గ్లాసు కోటేద్దాం, మన తెనాలి మన మనోహరన్ననే గెలిపిద్దాం. జయ హో అరరర జయ హో భలే జయ హో నాదెండ్ల మనోహరన్న, జనం కొరకు పోరాడే లీడరు వన్నా. జయ హో నాదెండ్ల మనోహరన్న, నీ విజయం ఆపేది ఎవరన్నా.
ఈరోజు సుల్తానాబాద్ 29వ వార్డులో అద్భుతంగా ఎన్నికల ప్రచారం సాగుతోంది. ప్రజలందరూ కూడా గతంలో మేము చేసిన సంక్షేమం ఎక్కడ కూడా మర్చిపోలేదు. ఎంతోమంది అదే ఆప్యాయతతోటి ఆ రోజు ఇచ్చిన రేషన్ కార్డు, ఆ రోజు ఇచ్చిన ఇళ్ల పట్టాలు, ఆ రోజు ఇచ్చిన గ్యాసులు, వీటి గురించి ప్రస్తావిస్తూ ప్రస్తుతం వాళ్ళు పడుతున్న కష్టాలు, పెన్షన్ల గురించి పాపం సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు. అయినా కానీ స్పందించే నాదుడు లేరు. చిన్న చిన్న రోడ్లు, సిమెంట్ రోడ్ల గురించి అడగాలన్నా కూడా స్థానికంగా ప్రజాప్రతినిధులు ఎవరు కూడా అందుబాటులో లేరు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. అదేవిధంగా వాళ్ళు ఎదుర్కొన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ కనీసం శానిటేషన్ ఎవరు చేయడం లేదు. ఎక్కడ చూసినా కాలువలన్నీ కూడా పూడిపోయినాయి. పూర్తి స్థాయిలో క్లీన్ చేయాల్సిన అవసరం ఎంత ఉన్నా కూడా పట్టించుకునే నాదుడు లేదు. వారం రోజులకి ఒకసారి, 10 రోజులకి ఒకసారి వస్తున్నారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. దోమలు విపరీతంగా ఉన్నాయి. తద్వారా వాళ్ళకి అందరికీ కూడా స్కిన్ అలర్జీస్, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయనే బాధ అందరూ కూడా వ్యక్తపరిచారు. నాకు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మందు, చీప్ లిక్కర్ ఈ ప్రభుత్వం సంపాదించినంత డబ్బులు ఏ ప్రభుత్వం గతంలో చేయలేదు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి, సొమ్ము మొత్తం పోగు చేసుకుని వెళ్ళడానికి కోసం ప్రజల్ని మభ్యపెట్టి వీళ్ళందరికీ కూడా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి గతంలో ఎన్నికలు అడిగాడు. మద్యపాన నిషేధం నేను చేయకపోతే 2024లో ఓటు కోసం రానన్న వ్యక్తి ఏ విధంగా వీళ్ళందరూ ఆరోగ్య పాడు చేశారో ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి పక్షవాతం, ఆందోళనకరమైన ఉంది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి. చీప్ లిక్కర్ అమ్మి భయంకరంగా సంపాదించి దోచుకుని వేల కోట్ల రూపాయలు 5 సంవత్సరాల నుంచి ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసి రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టిన ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక భరోసాతోటి ముందుగా ప్రజల ఆరోగ్యం మనం చూసుకోవాలి. బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళకి చదువు బాగా చెప్పే విధంగా, మనం కూడా వాళ్ళకి స్కిల్ బిల్డింగ్ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా. ఎంతో మంది పాపం ఇక్కడి నుంచి వలసలకి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. సుల్తానాబాద్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ ఎంతో ఆందోళనతో బతికేది ఏంటంటే పట్టించుకునే నాదే లేడు ఈ ప్రాంతాని కోసం. సో తప్పకుండా అభివృద్ధి చేస్తాం. వేయాల్సిన రోడ్లు, మనం వాళ్ళకి అందుబాటులో తీసుకురావాల్సిన వైద్య సేవలు, అదేవిధంగా సంక్షేమం, రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇళ్ల పట్టాల విషయంలో కానీ, ఆరోగ్య సమస్యలు లేకుండా చూడాల్సిన బాధ్యత. పక్కనే ప్రభుత్వ ఆసుపత్రి పెట్టుకుని కూడా వాళ్ళకి ఇంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందంటే ప్రధానమైన డ్రైన్ని కూడా మరమ్మతు చేయలేకపోతున్నారు, క్లీన్ చేయలేకపోతున్నారంటే అసలు నాకే ఆశ్చర్యం కలిగిస్తుంది. మన మున్సిపాలిటీలో ఉన్న సిబ్బంది, ఇక్కడున్న ప్రతినిధులు ఏం చేస్తున్నారో చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. తప్పకుండా రాబోయే రోజుల్లో సుల్తానాబాదు, అదేవిధంగా చెంచుపేట, పినపాడు ప్రధానమైన ఏదైతే డ్రైన్ అవుతుందో ఆ డ్రైన్ ఇంకా బాగు చేసే విధంగా ప్రతిరోజు శానిటేషన్ జరిగే విధంగా 100కి 100% నేను మాటిస్తున్న ప్రజలందరికీ కూడా అద్భుతమైన శానిటేషన్ అవకాశాలు తీసుకొచ్చి, మన ఫెసిలిటీస్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని మరొకసారి అభివృద్ధి పథంలో ముందు నడుపుతామని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో విజయవంతం చేశారు. పేరు పేరున వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.